ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 3 సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాలు పాదయాత్ర పూర్తి చేసుకున్న సందర్భంగా కర్నూలు ఎమ్మెల్యే గారు మరి మరోసారి పాదయాత్రను కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మా నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం తరఫున, అలాగే ప్రైవేట్ పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం తరఫున వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. గతంలో ప్రభుత్వాలు కరోనా సమయంలో పట్టించుకోకున్నప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖ అధికారులను ఆదేశించారు, పూర్తి వేతనాలను ఇవ్వాలని, జీవో నెంబర్ 80 ప్రకారం ఏ ఉపాధ్యాయుని తీసేరాదని జీవోలు జారీ చేసినప్పటికీ అధికారులను మభ్యపెట్టి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ఇప్పటిదాకా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు ఇవ్వలేదు. కేవలం నామమాత్రపు చర్యలు చేపడుతూ వారికి వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అలాగే రానున్న విద్యా సంవత్సరం గాను అలాగే డిఎస్సి పోస్టులలో ఖాళీగా ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 4000 పీఈటీ పోస్టులను భర్తీ చేయాలని ఈ ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.